రసింహనాయుడు భాషాబాయి కేసు జడ్జిమెంట్ రేపే సార్ ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి వాయిదాకి గొడవలే మీరంతా ఎలర్ట్ గా ఉండండి ఈయన పేరు వీర నరసింహ నాయుడు ఇతనికి ఇద్దరు తమ్ముళ్ళు అన్న కోసం ప్రాణం ఇస్తారు అవసరమైతే ప్రాణం తీస్తారు ఈయన పేరు భాష వీళ్ళు భాషా సోదరులు నమస్కారం నాయుడు గారు నమస్కారం సార్ వీళ్ళిద్దరూ గత శత్రువులుగా మారడానికి కారణం ఒకే ఒక వ్యక్తి సరస్వతి ఈవిడే సరస్వతి వీర నరసింహనాయుడు చెల్లెలు అమ్మలేని చెల్లెల్ని అన్ని తానే పెంచాడు విద్యాబుద్ధులు నేర్పించాడు మంచి సంబంధం చూశాడు కాని సరస్వతి భాషాను ప్రేమించింది ఈ విషయం అన్నయ్యకు చెప్పడానికి భయపడి వెళ్లి రోజు భాషతో వెళ్ళిపోయింది ఇది తెలిసి నరసింహనాయుడు తండ్రి ప్రాణాలు వదిలాడు తండ్రి చనిపోయాడన్న బాధతో ఆవేశంలో నరసింహనాయుడు భాషాకాలం నరికాడు ఆ కోపంతో సరస్వతి వద్దన్నా వినకుండా సరస్వతికి రావలసిన ఆస్తి కోసం కోర్టుకెక్కాడు భాష దీంతో రెండు కుటుంబాల మధ్య పగలు పెరిగాయి ఇరవై సంవత్సరాల తర్వాత కోర్టు భాషాకి అనుకూలంగా తీర్పు ఇచ్చింది అయ్యో కూడా అన్నా కోర్టు సగమాస్తి మా సరస్వతమ్మకి ఇచ్చింది అబ్బా పోలి ఇంకేం పోల్తాడు ఇచ్చి పోయినాక తన దించుకొని పోతాడు సార్ ఈ రోజు నుండి వీళ్ళ గొడవలు ఆగిపోయినట్టే ఈ సీములో ఇద్దరు మనుషుల మధ్య శత్రుత్వం రాకూడదు వచ్చిందంటే దాన్ని ఆపటానికి భగవంతుడు దిగి రావాల్సిందే శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామికి జై మీరేంట్రా ఇక్కడ మా సంగతి సరే కాలేజ్ కి రాకుండా రథాల పూజలు చేస్తున్నావేంట్రా మా నాన్న ఎమ్మెల్యే గారి కూతురు పెళ్లికి వెళ్ళి ఖాళీ లేక నన్ను పంపాడరా నువ్వు ఇక్కడ కొబ్బరి చిప్పలు తింటూ కూర్చో అక్కడ సులేమాన్ గారి లవర్ని వాటిలో నిమ్మకాయ చప్పరిచినట్టు చప్పరిస్తాడు

ఈ హ్యాపీ మూమెంట్ లో మీ అందరికి ఏం కావాలో చెప్పండి నాకు మా అక్కకి వెళ్ళాలనుంది నాకు పెద్ద నెక్లెస్ కావాలి అలాగే నీకేం కావాలి జరీనా నేను ఒకటే హనీమూన్ పోతాయి హనీమూన్ కి పెళ్ళాం ఒకటే వెళ్తాం మొగుడితే వెళ్తారు హాయ్ అబ్బా ఏంటి అందరూ మంచి ఖుషీగా ఉన్నారు రే బేటా సులేమాన్ మనం కేసు గెలిచాం ఈ దినం నీకేం కావాలన్నా మీ అయ్యే ఇచ్చేస్తాడు అడుగు అలాగే నా కోరిక అమ్మ కోరిక కలిపి అమ్మే అడుగుతుంది అమ్మా నీకేం కావాలి అడుగు నానకాదండ్రు అడుగు అన్నయ్య కావాలి గొడవలు మర్చిపోయి అందరం సంతోషంగా ఉండాలి నా తమ్ముడు కాలు నరికేసిన నరసింహనాయుడు కుటుంబంతో మేము ఈ జన్మలో కలవాము ఈ విషయంలో మా ఒకటే మాట బాధపడకమ్మా ఎప్పటికైనా మీ నాన్న మావాతారని ఇప్పటి వరకు ఆశ పెట్టుకున్నాను కానీ ఈ కోర్టు తీర్పుతో చచ్చిపోయింది ఈ కోర్టు తీర్పులు మనిషిని విడగొట్టలేవమ్మా నీ బాధను పోగొట్టే అవకాశం ఆ అల్లా నాకు ఇవ్వాలి ఇస్తాడు కాలువ కావాలని నరసింహనాయుడు గారు మాకు అప్లికేషన్ పెట్టారండితే నరసింహనాయుడు వల్ల కాలువ వచ్చేస్తే అది ఈ ఏరియాకి దేవుడు అయిపోతాడ్రా అది నాకు నచ్చదు మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ లో మేము చేసుకున్నారు చేసుకోవడం తప్పేరా నరకడం రైట్ రాయ్ సతే వచ్చాడు ఎవరో మీ హస్బెండ్ ఓకే గుద్దు బతికేనని తెలుసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు పట్టుద్ది కాలువ జోలికి రావద్దు ఏ ఊరు కాలు పెట్టొస్తుందో నేను చూస్తాను ఊరికి కాలువ రాకుండా ఆ రుద్రమనాయుడు అడ్డుపడుతున్నాడు కోర్టులో ఓడిపోయాం ఎందుకు ఇలా జరుగుతుంది మీరేం కంగారపడకండి సార్ మనం హైకోర్టు వెళ్దాం అక్కర్లేదు ఇరవై ఏళ్ళుగా మనమే గెలుస్తాం మనమే గెలుస్తాం అన్నారు ఏమైంది ఆ భాషాగాడు గెలిస్తే మనం తలదించుకుని వచ్చేసాం వెళ్ళిపోండి అది కాదు సార్ వెళ్ళిపో మీరు వెళ్ళండి అయ్యా శని నాలుగో పాదం రాహు కాలం నరగోష్ఠి టోటల్ డిజాస్టర్ అంటే అంటే రాహు కేతు ఈ ఇంటిని రాత్రి పగడు కాన్సన్ట్రేషన్ చేశాయి భూకంపం సునామీ ఎంత డేంజరో ఈ రాహు కేతువులు అంత డేంజర్ ఈ ఇంటికి అరిష్టం తొలగిపోవాలంటే ఏం చెయ్యాలి మహాచండి యాగం జరిపిస్తే బాగుంటుంది ఈ ఇంటికి అంత శుభమే జరుగుతుంది అవునండి శాస్త్రి చెప్పేది నిజమే అనిపిస్తుంది అలాగే జరిపించండి శుభం ఇంకా మీ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది నాకు రెండు లక్షల క్యాష్ మీద మేనేజర్ బంగారాజ్ ఎక్కడా కృష్ణ గారు మా రాజుల హీరో మీరు ఏమా టీవీ నేను మీ ఫ్యాన్ని మీరు స్క్రీన్ మీద కనపడగానే ఎన్ని రూపాయలు విసిరిశానో తెలుసా రే సార్ చూసావా కృష్ణవరాజు గారి టీవీ ఈ టీవీ కృష్ణరాజు గారిదా మీది కదా సార్ టీవీ అంటే సామ్సంగ్ టీవీ ఎల్జీ టీవీ టీవీ ఈ టీవీలు కాదురా టీవీ అంటే రాజసం దర్పం ఇవన్నీ బై భర్త మా రాజులకే ఉంటాయరా బంగారు రాజు పెద్దానే పిలుస్తున్నారు అయ్యా పిలిచారా అండి బంగారు రాజు యాగం జరిపిస్తే ఇంటికి ఇంట్లో వాళ్ళందరికీ మంచిదని మన పురోహితులు చెప్పారు నువ్వేమంటావు మంత్రాలు రాకపోయినా మంచి సలహానే ఇచ్చారు ఆ యాగం ఎవరు జరిపిస్తారు ఎవరు జరిపిస్తారు నేనే నువ్వు అడ్డు రాకపోతే నేను అడ్డు రాకపోతే జరిపించడానికి ఇది ఏమన్నా బట్టల స్టాప్ పోపినియండి బంగారు రాజు నువ్వు నా వ్యక్తిత్వాన్ని శంకిస్తున్నావు ఎన్నో యాగాలు దగ్గరుండి చూశాను నేను చూశాడా దగ్గరుండి చూశాడంట నేనే యాగం జరిపిస్తాడంట అయ్యా యాగాలు జరిపించాలంటే శాస్త్రాలు మంత్రాలు తెలిసిన మంచి ఘనపాటి కావాలి అలాంటి వారు ఎవరున్నారు వెతుకుతానండి మన కుటుంబ శ్రేయస్సు కోసం మహాపండితుడైన ఒక ఘనపాటిని తీసుకొచ్చి యాగం జరిపిస్తాను దొంగ అలాగే యాగం బాధ్యత మీదే చిత్తం యాగం నాకు రాకుండా పొట్ట కదరా ఒకదర పొట్టినాయ